Welcome to PVR news. Macherla excise station పరిధిలోని మాచర్ల పట్టణం, మండలం, దుర్గి మండలం గ్రామాల గీతా కార్మికులకు ప్రభుత్వం మూడు మద్యం షాపులు మంజూరు చేసినట్లుగా ఎక్సైజ్ సిఐ వెంకటరమణ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మాచర్లపట్నంలో ఒకటి, మండల పరిధిలో ఒకటి, దుర్గి మండలంలో ఒకటి చొప్పున షాపులు మంజూరయ్యాయి.
మాచర్ల పట్టణ, మండల, దుర్గి మండల గ్రామాల్లో గీతా కార్మికులకు ప్రభుత్వం మూడు మద్యం షాపులు మంజూరు చేసినట్లుగా ఎక్సైజ్ సిఐ వెంకటరమణ మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మాచర్లపట్నంలో ఒకటి, మండల పరిధిలో ఒకటి, దుర్గి మండలంలో ఒకటి చొప్పున షాపులు మంజూరు అయ్యాయి. గౌడ సామాజిక వర్గం వారు ఫిబ్రవరి 5వ తేదీ నాటికి ఈ షాపుల కోసం దరఖాస్తు చేసుకోవాలని, 7వ తేదీ డ్రాలో గెలుపొందిన వారికి షాపు కేటాయింపు జరుగుతుందన్నారు. దరఖాస్తు రుసుము 2 లక్షలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. లైసెన్స్ కింద మాచర్ల పట్టణ, రూరల్ పరిధిలో 21,66,667, దుర్గి మండల పరిధిలో 18,33,334 చెల్లించాలన్నారు. దరఖాస్తుదారులు నేషనాలిటీ, ఇంటిగ్రిటీ, కుల ధృవీకరణ పత్రాలతో పాటు రెవెన్యూ కార్యాలయం నుంచి సప్లిమెంటరీ కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని సిఐ తెలిపారు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలిక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు, ఎంఎస్, చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్: రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కి.